అందరికీ నమస్కారం. విజయదశమి సందర్భంగా చిరంజీవి యువత ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులకు నేడు మహానవమి పర్వదినం సందర్భంగా అన్నప్రసాద వితరణ చేస్తున్నారు.
కిరణ్.
పద్నాలుగవ దేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. చిరంజీవి యువత ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అన్న సమారాధన yanamalakuduru donka road, tadigadapa donka రోడ్డులో
పద్నాలుగవ శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా
ప్రారంభం నుంచే భక్తులు స్వచ్ఛందంగా వచ్చి ప్రసాదాలు స్వీకరణలో క్రమశిక్షణతో కుటుంబ సభ్యులంతా వచ్చి నుంచొని ప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు.
మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి. కావున భక్తులందరూ.
స్థానిక యువత, చిరంజీవి యువత వాలంటీర్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వాహకులుగా చానటి నితిన్ బాబు, వినోద్, సాయి పవన్, సాయి, ఇంకా నిర్వాహకులు, కమిటీ సభ్యులు, చిరంజీవిత అభిమానులు వీరంతా కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. yanamalakuduru donka road అంతా ఒక పండగ వాతావరణానికి స్థానికుల ఆదరణ తోడైంది. ఐదో తారీఖున లడ్డు వేలంపాటుతో ప్రారంభమై మహా ఊరేగింపుతో ఘనంగా ఈ నవరాత్రి ఉత్సవాలను ముగిస్తామని చెప్పేసి నిర్వాహకులు తెలియజేస్తున్నారు. Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.